రేపటి దినం పదమూడో తారీఖున సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నకిలీ మద్యం తయారీ వలన ప్రజల ప్రాణాలకు ఎంత ప్రమాదం సంభవిస్తుంది, ప్రజల ఆరోగ్యానికి ఎంత నష్టం కలుగుతుంది, అట్లా జరగకూడదు, పేద ప్రజలు నకిలీ మద్యం వల్ల మరణించకూడదు, కిడ్నీ, లివరు తదితర పాడైపోయి అనారోగ్య సమస్యలు వారికి రాకూడదు, ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్ను కలిగి ఉండాలి, రాష్ట్రంలో విస్తరించినటువంటి నకిలీ మద్యాన్ని అరికట్టాలా అనే ఒక మంచి లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు గాంధేయ మార్గంలో నిరసన వ్యక్తం చేస్తూ ఉంది. పూర్తిగా శాంతియుతమైనటువంటి నిరసన ర్యాలీ ఇది. కేవలం ప్రజల్లో ఒక అవేర్నెస్, చైతన్యాన్ని తీసుకురావడానికి, నకిలీ మద్యాన్ని తాగద్దు, నకిలీ మద్యాన్ని తాగితే నీ కుటుంబం చాలా చిన్న భిన్నమైపోతుంది, నీ ప్రాణానికి ప్రమాదం జరిగితే జాగ్రత్త ఉండు అని ప్రజలకు చెప్పడం, అదే సందర్భంలోనే ఎక్సైజ్ అధికారులకు, పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేయడం, నకిలీ మద్యాన్ని కూకటి వేలు సహా పెకలించి వేయండి, ఇక్కడ నో పాలిటిక్స్, ఈ విషయంలో రాజకీయాలను చొప్పించద్దు, రాజకీయ నాయకులు ప్రభుత్వంలోని పెద్దల యొక్క మాటలను ఏమాత్రమే కానీ వినద్దు, పూర్తిగా ప్రజల యొక్క ప్రాణం కోసం, ప్రజల యొక్క ఆరోగ్యం కోసం పనిచేయండి అని చెప్పి పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేయడమే ఈ నిరసన యొక్క ఉద్దేశం. ప్రభుత్వాన్ని కూడా కళ్ళు తెరచండి, ప్రభుత్వంలోని పెద్దలారా, ఈ నకిలీ మద్యాన్ని అరికట్టండి, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినటువంటి నకిలీ మద్య కుటీర పరిశ్రమలను పూర్తిగా నిర్మూలించండి. ప్రభుత్వం చేత డిస్టరీస్ నుంచి, ఏపీ బ్రూవరీస్ నుంచి వచ్చే మందు మద్యం మాత్రమే బ్రాంది షాపు లేకపోయి అక్కడి నుంచి ప్రజలు కొనుగోలు చేయాల్సిన బాధ్యత మీపై ఉంది అని చెప్పడమే మా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. పోలీస్ అధికారులారా, నేను ఈ మీడియా ద్వారా చేస్తానే ప్రకటన పూర్తిగా పోలీస్ అధికారులకే, వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ గారికి పూర్తిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్న వారికి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అయ్యా ఎస్పీ గారు, ఆయనతో పాటు ఈ ప్రొద్దుటూరు డివిజన్లో పనిచేసే, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పనిచేసే డిఎస్పీ గారు కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ కానీ, ఎస్ఐ గారు కానీ, కానిస్టేబుల్ సోదరులు కానీ అందరికీ కూడా ముకుళితమైన హస్తాలతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది మా ఒక్కరి సమస్య కాదు, ఇది కేవలం ప్రజలకు మాత్రమే సంబంధించిన సమస్య కాదు, ఇది మనందరికీ సంబంధించిన సమస్య. ఈ ప్రజలలో పోలీస్ అధికారుల బంధువులు ఉన్నారు, అన్నలు ఉన్నారు, సోదరులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, అందరికీ సంబంధించిన వాళ్ళు ఈ ఈ వ్యవహారంలో ఉన్నారు. కాబట్టి ఇది మా సమస్య కాదు, మీ సమస్య కాదు, ఇది మనందరి సమస్య. అందులో న్యాయమైనటువంటి మా హక్కును, న్యాయమైనటువంటి ప్రజల డిమాండ్ను నెరవేర్చడం కోసం మేము చేసే ఈ శాంతియుతమైన నిరసన కార్యక్రమాన్ని మీరు సహృదయంతో అర్థం చేసుకుంటారని, చట్ట పరిధిలో మీ అనుమతులు మేము తీసుకొని చట్ట ప్రకారం ఏమైతే అనుమతులు తీసుకోవాలనో ఎస్పీ గారికి తెలియజేసి, డిఎస్పీ గారికి ఒక అర్జీ పెట్టుకొని, మైక్ పర్మిషన్ తీసుకొని, చలానా కట్టి, ఎంతమంది వస్తాము, ఎన్ని గంటలకు ఎక్కడి నుంచి ప్రారంభిస్తాము, ఎంతసేపు ప్రోగ్రామ్ చేస్తాము, ట్రాఫిక్ ఏ అంతరాయం కలిగించము, చట్టానికి లోబడి శాంతియుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మీకు చాలా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకొని మీతో అనుమతులు తీసుకున్న తర్వాత రేపు ఉదయం మేము పది నుంచి మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి, పార్కు దగ్గర నుంచి ఎక్సైజ్ ఆఫీస్ వరకు పోవాలి గాంధీ రోడ్డు. ఎక్కడ ఎవరిని దూషించకుండా, ఏ ఇబ్బంది లేకుండా శాంతియుతమైనటువంటి ర్యాలీని మేము నిర్వహించి అక్కడ విజ్ఞాపన పత్రాన్ని మేము ఇస్తే మహా అంటే మాకు గంట నుంచి గంట పదహైదు నిమిషాలు పడుతుంది. మీరు సక్రమంగా అనుమతులు ఇచ్చిన ప్రకారము కోఆపరేట్ చేస్తే, శాంతియుతమైన నిరసన కార్యక్రమానికి చట్ట పరిధిలో మీరు కోఆపరేట్ చేస్తే పది నుంచి పదకొండుకు అయిపోతుంది. అట్లా కాకుండా ప్రభుత్వంలోని పెద్దల యొక్క ఒత్తిడి ప్రకారము కేవలము ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాబట్టి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం అని చెప్పి ప్రభుత్వంలోని పెద్దలు భావిస్తే ఇది పొరపాటు. ఇది ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమం కాదు, ప్రజల ప్రాణాలు కాపాడాలనే కార్యక్రమం. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవాలని, కేవలం రేపు ఒక గంట సేపు శాంతియుతమైనటువంటి గాంధీ మార్గంలో చేసే మా నిరసన కార్యక్రమానికి మీరు లేని ఆంక్షలను విధించడం కానీ, లేని ఇబ్బందులు కలిగించొద్దని చెప్పి ముకుళిత హస్తాలతో మీకు ఎస్పీ గారికి, ప్రొద్దుటూరు నియోజకవర్గ పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఆంక్షలు పెట్టి మీరు ఇబ్బంది కలిగిస్తే, మీరే అనుమతులు ఇచ్చి మీరే ఇబ్బందులు పెట్టి మీరు ఇట్లా పోకూడదు, అట్లా పోకూడదు, ఈ బ్యానర్ పట్టుకోకూడదు, ఇట్లా మాట్లాడకూడదు అని చెప్పి మేము ఏ తప్పు చేయ చేయకపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీని సంరక్షించే నేపథ్యంలోనూ ప్రభుత్వంలోని పెద్దల యొక్క మాటలు శిరసావహించాలని చెప్పి లేని ఆంక్షలు మా పట్ల రుద్దినప్పుడు అక్కడ చిన్న డిస్టర్బెన్స్, ఇది నాకు ఇష్టం లేదు. పోలీస్ శాఖతో నేను సక్రమైనటువంటి సంబంధాన్ని కొనసాగించాలనుకుంటున్నాను. చేయబోయే నిరసన కార్యక్రమాన్ని చట్ట పరిధిలో శాంతియుతంగానే నిర్వహించాలనుకుంటున్నాను. ఒక రాజకీయ పార్టీ నాయకునిగా ప్రజల సంరక్షణ కోసం నేను పని చేయాలా అనుకుంటున్నా. ఎక్కడ అటు పోలీసులు కానీ, అటు ప్రజలను కానీ, చట్టాన్ని కానీ ఎవరిని విస్మరించకుండా గౌరవిస్తూ కార్యక్రమాన్ని జరపాలనే నా సంకల్పానికి ఎస్పీ గారు, ప్రొద్దుటూరు పోలీస్ అధికారులు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ సహకరిస్తారని, మేము మీకు పూర్తిగా సహకరిస్తామని విజ్ఞప్తి చేస్తూ సెలవు.